మలుపులు మలుపులు అబ్బాయి క్రేన్ డౌన్ చేయమను, హైడర్ డౌన్ చేయండి. రాయ్ మలుపులు అవుతుంది. ఏం పెట్టి నా క్రేను ఎవడు
కిరణం లిచ్చలేండి.
ఏం పెట్టుకోవడం అది క్రేను? మెల్లగా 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 పైకి, మెల్లగా
మెల్లగా లేపు, మెల్లగా మెల్లగా లిచ్చల్లో లిచ్చల్లో మెల్లగా మెల్లగా
ఆగు ఆగు ఆగు. ఆ దరికి క్రేన్ రోడ్డు వైపు డౌన్ అది మెరకైంది. ఆ దరికి డౌన్ అవుతుందా? ఎవరు కనబడుతుందా క్రేన్ ఆయనకే?
మెల్లగా మెల్లగా లేపండి, మెల్లగా
మెల్లగా లేపు. పరంజా కట్టి జాగ్రత్తగా దించు కిందకి. పరంజా కట్టి జాగ్రత్తగా దించు.
మెల్లగా లేపండి, మెల్లగా లేపండి.
మెల్లగా మెల్లగా మెల్లగా. బ్యాలెన్స్ కలుపుకోండి క్రేన్ డ్రైవర్లు, బ్యాలెన్స్ కలుపుకోండి.
ఏ మన కుర్రాడు
పగ్గా సడి చేయండి. ఆపండిగా, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. పగ్గాలు సడి చేయండి. మన కుర్రాళ్ళు ఎనగా ముందు ముందుకి ఎనగా
పగ్గాలు అందరూ పగ్గాలు,
ముందు పగ్గాలు ముందు పగ్గాలు
అందరూ పగ్గాలు లేపండి, పగ్గాలు.
ఎనగా ముందు ముందు జాగ్రత్త.
అరే సీను జాగ్రత్త జాగ్రత్త.
అదరి రోడ్డు ఎప్పుడా రోడ్డు ఎప్పుడా కాదు.
అరే పాటే పగ్గాలు పట్టుకో, పగ్గాలు
అదర్రా
పగ్గాలు. ఆగండి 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 ఆగండి. పగ్గాలు ఏం చేయండి, పగ్గాలు ఏం చేయండి.
పగ్గాలు సడి చేయండి,
ఆగండి అబ్బాయి, ఆగండి ఆగండి ఆగండి.
పగ్గాలు సడి చేయండి. ఈ జరుగుతున్న పెట్టిన క్రేన్లు కాదర్నా,
అబ్బాయి లిచ్చలు ఏం చేసుకోండి ముందు వెనకమాల.
క్రేన్లు కాదర్నా. అది అదే రా రా రా, నువ్వు లాగమాకు.
అబ్బాయి పగ్గాలు ఏం చేయండి, పగ్గాలు.
పగ్గాలు మెలకల బండి చూడండి, ఉండండి, తొందరపడకండి. ఒక్క నిమిషం నిదానం, ఒక్క నిమిషం నిదానం, తొందరపడద్దు. ఒక్క నిమిషం నిదానం, తొందరపడ. గోపి నువ్వు చెప్పాక బైకు కనిపిస్తుంది, నువ్వు చెప్పాక బైక్ ఆపు. లేచింది లేచింది. పగ్గాలు సడి చేయని, పగ్గాలు సడి చేయండి. ముందు పగ్గాలు సడి చేసుకోండి, పగ్గాలు సడి చేయండి. కొట్టుకోండి మన కుర్రాళ్ళు. అబ్బాయి రోడ్డు ఉంటుంది చూడయ్యా, చేతులు కట్టుకొని దేనికి వచ్చారు నాయన? రోడ్డు బండి రా బాబు ఇది. పట్టుకొని పట్టుకోండి, పగ్గాలు పగ్గాలు పట్టుకోండి. ఆ రెడీయా?
ఆగో ఆగో ఆగో.
కుర్రాళ్ళు మన బ్యాచ్. ఆగుతా ఆగుతా, నేను రెడీ చెప్పిన తర్వాత లాగిస్తా, ఉండండి, తొందరపడబాకండి. పగ్గాలు సడి చేయండి.
ఏ శ్రీకాంత్
వెనక వెనక ఎట్టు పట్టు లాగొద్దు.
పగ్గాలు ఏం చేయండి రా, పగ్గాలు ఏం చేయండి రా.
చూడండి, ముందుకు రండి కుర్రాళ్ళు, వెనకమాల వరకు బ్యాలెన్స్ పట్టుకోవడం మీరు లాగొద్దు. ఆ వరి పక్కకే క్రేన్ లాగడానికి ముందు వైపున, ముందు వైపున క్రేన్ లాగడానికి గొంతులోకి పట్టుకోండి పక్కాలు. ముందు గొంతులో పట్టుకోండి, గొంతులోకి పట్టుకోండి, ముందు గొంతులో పట్టుకోండి, ముందు పక్కాలు.
మన కుర్రాళ్ళు ప్రభ దగ్గర ఉండాలి. అందరు పగ్గాల దగ్గర ఉండండి. పగ్గాలు
పడతారు పడతారు, బ్యాలెన్స్ అంతా పట్టేది. రే తలకాయ పక్కల దగ్గర మన వాళ్ళు ఉండండి. గొంతులోకి మైకులు, అరే మోగులాళ్ళు గొంతులోకి అబ్బాయి, గొంతులోకి పట్టుకోవాలి అబ్బాయి మన వాళ్ళు. క్రేన్ దగ్గర మన తడికల్లో పట్టుకోండి. ఎల్లండి మరి కుర్రాళ్ళు. రెడీయా? రెడీయా? వెనకమాల అబ్బాయి రే రెడీ చేస్తున్నా సీనా రెడీ చేస్తున్నా రే రెడీ చెప్పారా? అబ్బాయి అర అరా లాగో పక్కలు, అర అరా అర అరా. ఈ క్రేన్ అబ్బాయి తలకాయ పక్కరా, తలకాయ పక్కలు లాగండి, తలకాయ పక్కలు లాగండి, తలకాయ పక్కలు లాగండి. బ్యాలెన్స్ లాగండి పైకి, బ్యాలెన్స్ లాగండి పైకి. రే రోడ్డు అదచి క్రేను సరిగ్గా పట్టి బాబు నువ్వు అదొచ్చి పట్టి అదడికి తిరగబడతారే. లాగు తలకాయ పక్కాలు, ఏ తలకాయ పక్కాలు, తలకాయ పక్కాలు, తలకాయ పక్కాలు లేపు. సరిగా అల్లవాళ్ళు సుందర ప్రభ అదరికి లాగండ్రా. అరా అరా ఏం లాగిటున్నా ఏం లాగిటున్నా బాబా? నీ అమ్మ వాడు ఎవరు సార్ సరిగా లాగకుండా ఉండే ఒరే నిద్రపో హొలంచవరక పైకి పట్టుకోండి లాగండ్రా. తలగా పక్కాలు తలగా పక్కాలు రే తలగా పక్కాలు లాగండి, లాగండి తలగా పక్కాలు.
ఆగండి. సార్, గొంతులో పక్కారా? గొంతులో పక్కారా? ప్రభ ఎటు వెళ్తుందో కనపడతలేదంటరా. గొంతులో పక్క టైం చేయండి రా. ఓ నాయనా, అబ్బా గొంతులో పక్క స్టడీ చేయండి రా. నీ అమ్మ అసలు ఇన్నాళ్ళ నుంచి ప్రభలు చెప్తున్నావు, ఎట్టుంది అని నేను కూడా అర్థం కాదు జనానికి. ఆ ఆ జన పక్క స్టడీ చేసి పట్టుకోండి.